దేవుడు నిన్ను ఉద్దేశించింది నరకాగ్నికి కాదు. దేవుడు నిన్ను ఉద్దేశించింది నాశనానికి కాదు. దేవుడు నిన్ను ఉద్దేశించింది శపించబడటానికి కాదు. దేవుడు నిన్ను ఉద్దేశించింది ప్రశాంతత లేకుండా జీవించడానికి కాదు. దేవుడు నిన్ను ఉద్దేశించింది నెమ్మది లేకుండా బ్రతకడానికి కాదు. దేవుని ఆలోచనలు సమాధానకరమైనవి. హల్లెలూయా. దేవుని ఆలోచనలు ఆశీర్వాదకరమైనవి. అందుకనే మనిషిని సృజించిన దేవుడు మనిషిని ఆశీర్వదించడానికి ఇష్టపడ్డాడు. దేవుని సంతోషములో దేవుడు చేసేది ఏంటి అంటే ఆశీర్వాదము. దేవునికి సంతోషం కలిగినప్పుడు దేవుడు ఆశీర్వదిస్తాడు. మనిషిని చేసినప్పుడు దేవునికి సంతోషం కలిగింది. ఎందుకంటే ఆ మనిషి ఆయన సారూప్యంలో ఉన్నాడు. ఆయన సారూప్యంలో చూసుకున్నాడు దేవుడు. ఆయన సారూప్యంలో ఉన్న మనిషిని చూసి దేవుడు మురిసిపోయాడు. ఆయన సారూప్యంలో ఉన్న మనిషిని దేవుడు ఆశీర్వదించడానికి ఇష్టపడ్డాడు. వీళ్ళు అభివృద్ధి చెందాలి, వీరు విస్తరించాలి, వీరు భూమిని నిండించాలి, వీరు ఫలించాలి, వీరు భూమిని లోబరుచుకోవాలి. హల్లెలూయా.